ఉండే మినిస్టర్ కొలుసు పార్థసారథి గారికి, అలాగే Eluru ఎమ్మెల్యే చంటి గారికి, అలాగే బుడా చైర్మన్ శివప్రసాద్ గారికి, అలాగే DO Eluru Venkatalakshmi గారికి, అలాగే మేయర్కి, టౌన్ ప్రెసిడెంట్కి, వేదిక మీద ఉండే పెద్దలకి, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఇవాళ Sana Sathish ఫౌండేషన్ నుంచి ఇవాళ ఈ I testing ఏ కార్యక్రమం పెట్టారో, ఈ కార్యక్రమం వల్ల చిన్న పిల్లలు ఈ ఐప్యాడ్ లేకపోతే ఈ ఫోన్స్, ఈ టీవీలు, ఈ కంప్యూటర్స్ ఇవన్నీ చూడడం వల్ల చాలా వరకు I damage జరుగుతుంటుంది. అది నార్మల్ పీపుల్కి ఏమనుకుంటుంటామంటే ఇదేం పెద్ద విషయం కాదు, ఏం అవ్వదు అని అనుకుంటుంటాం. కానీ కళ్ళు చాలా వరకు పాడవుతుంటాయి. ఆ కళ్ళు పాడైనాక పెద్ద వయసు వచ్చినప్పుడు ఆ కళ్ళు ఏదైనా ప్రాబ్లం వస్తే ఈ కొన్నిసార్లు సంఘటనలో కళ్ళు తీయాల్సిన పరిస్థితి వస్తుంది. చిన్న పిల్లలకి ఎస్పెషలీ చాలా వరకు ఈ ప్రాబ్లం ఉంది. ఈ ప్రాబ్లంని రెక్టిఫికేషన్ చేయాలని Sana Sathish గారు చేసే ఈ కార్యక్రమం, అలాగే వాళ్ళ టీం చేసే కార్యక్రమం అందరికి కూడా కృతజ్ఞతలు. అలాగే ఈ టెస్ట్ అందరు కూడా మీరు అందరు కూడా మీరు ఇక్కడ ఉండేటోళ్ళే కాకుండా మీరు వెళ్ళినప్పుడు స్కూల్స్లలో అందరికి కూడా పిల్లలకి అందరు కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ టెస్ట్ చేయించుకోండి. ఈ టెస్ట్ అకస్మాత్ ఏం లేకపోయినా కూడా ఈ టెస్ట్ చేయించుకోండి. ఏమైనా ఉందంటే ఆ టెస్ట్లో తెలుస్తుంది. ఎప్పుడైనా కానీ అంతా బాగుంది అనిపిస్తుంటుంది, కానీ టెస్ట్ చేయించినప్పుడే దాంట్లో ఏమైనా లోపాలు ఉంటే ముందే బయటపడతాయి. అందరు కూడా పిల్లలు ఇవన్నీ ఈ ఈ ఫౌండేషన్ నుంచి, Sana Sathish ఫౌండేషన్ నుంచి మీరు ఇవన్నీ టెస్టులు చేయించుకోవాలి. అలాగే టెస్ట్ చేయించుకోవడమే కాదు, వాళ్ళు గ్లాసెస్, అద్దాలు కూడా దానికి సంబంధించి ఏమైనా డిసీజ్ ఉన్నా లేకుంటే కంటి చూపు ఏదైనా ప్రాబ్లం ఉందా అన్నా కూడా అద్దాలు కూడా ఇస్తున్నారు. సో ఈ కార్యక్రమం చేయడం వల్ల అందరికి కూడా ఉపయోగం ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి అందరికి కూడా ఇది చేపించుకోవాలని అందరికీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.